పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం ఎర్రంపేట పంచాయతీ గొల్లగూడెం మరియు గంగన్నగూడెం సీలింగులు గ్రామంలో సుమారు నూట యాభై కుటుంబాల పవన్ కళ్యాణ్ ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు మరియు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి చేతుల మీదుగా వైఎస్ఆర్ పార్టీ నుంచి సుమారు నూట యాభై కుటుంబాలు జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వస్తే మనం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, ఏ విధంగా అధికారులతో దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కరించాలో తెలియని వృత్తి ఉప్పు సుల్తాన్ ఎమ్మెల్యే. కనుక మీరందరూ దృష్టిలో పెట్టుకొని రాంబాబు గారు చేసినటువంటి అభివృద్ధి ఏంటో మీ అందరికీ తెలుసా తెలీదా? తెలుసు కదా, అన్నీ తెలుసు. ఆయన మాట ఇస్తే మళ్ళీ అది ప్రాణం పోయేంత వరకు ఆ మాట నిలుపుకుంటారు. మీ అందరూ కూడా దయ ఉంచి ఈసారి భారీ మెజార్టీతో రాంబాబు గారు నిలబెట్టినటువంటి నన్ను, అలాగే పార్లమెంట్ సభ్యులైనటువంటి మహేష్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మన పెద్ద ఆయనకి అంత సమస్య ఏం కాదు. తప్పకుండా ఈ సమస్యలన్నిటినీ కూడా అధ్యక్షులు అటు నారా చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో చర్చించి ముందుగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, అవసరమైతే మోదీ గారితో కూడా మాట్లాడి మన పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి కానీ, మన అభివృద్ధి గురించి కానీ పవన్ కళ్యాణ్ గారితో చర్చించి ఆయన మొన్న
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. చిర్రి బాలరాజు గారి నాయకత్వం, చిర్రి బాలరాజు గారి నాయకత్వం, చిర్రి బాలరాజు గారి నాయకత్వం.